హలో అండి, అందరికీ నమస్కారం. Mana Telugu Sahityam ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను చదవబోయే కథ విన్నకోట సుశీలాదేవి గారు రచించిన పడగనీడ. కథలోకి వెళ్ళబోయే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దామా? పావని తెల్లగా సన్నగా ఉంటుంది. సహజ సౌందర్యంతో మెరిసిపోయే పావని తెల్ల చీరలో బొట్టులేని ముఖంతో కళావిహీనంగా ఉండటం రాజారావుకి చాలా బాధ కలిగించింది. పావని ఎర్రచీర కట్టుకొని ముఖానికి ఎర్రబొట్టు పెట్టుకొని తలలో మల్లెపూలు తురుముకుని కలకలలాడుతూ ఉంటే చూడాలని రాజారావు ఆశ. ప్రకాశం చాలా అదృష్టవంతుడు. ఈ మాట రాజారావు ఎన్నిసార్లు అనుకున్నాడో లెక్కలేదు. ప్రకాశం రాజారావుకి దూరపు బంధువు. అంతేకాదు, రాజారావు అంటే ప్రకాశానికి చాలా గౌరవం. దానికి కారణం ఉంది. ప్రకాశం డిగ్రీ పాస్ అయి ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న రోజుల్లో అతడు ఒక ఉద్యోగానికి 5,000 డిపాజిట్ కట్టాల్సి వచ్చింది. 3,000 దొరికే. మరో 2,000 కోసం ఎంతో ప్రయత్నించాడు, కానీ దొరకలేదు. ఎవరు సహాయం చేస్తారా అని ఆలోచిస్తూ ఉండగా రాజారావు మనసులో మెదిలాడు. వెంటనే రాజారావు దగ్గరకొచ్చి తన స్థితి చెప్పుకుని అర్థించాడు. రాజారావు స్వార్థం లేనిదే ఏ పని చేయడు. ప్రకాశానికి సహాయం చేయటం వలన తనకేం లాభం అని ఆలోచించాడు. ప్రకాశానికి వచ్చే ఉద్యోగం మంచిది, దాని వలన తనకు ఉపయోగం ఉంటుంది. రెండోది, ప్రకాశం తన ఈ దాతృత్వాన్ని గూర్చి బంధువుల్లో బాగా ప్రచారం చేస్తాడు. ఇక మూడు, ప్రకాశం లాంటి కుర్రాడు తన చేతిలో ఉండటం మంచిది. ఇన్ని ఆలోచించుకుని ప్రకాశానికి 2,000 ఇచ్చాడు. ప్రకాశం చాలా సంతోషించాడు. అంతేకాదు, రాజారావు ఊహించినట్లుగానే కనిపించిన వాడికల్లా రాజారావు తనకి చేసిన సహాయం గురించి చెప్పాడు. ప్రకాశం ఆ ఉద్యోగంలో చేరిన ఏడాదికి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయం రాజారావుకి ఉత్తరం రాశాడు. రాజారావు ప్రెజెంటేషన్ పంపాడు. కులం కాని పిల్లను చేసుకోవటం వల్ల బంధువులందరూ ప్రకాశాన్ని వెలివేశారు. అది తెలిసి రాజారావు కూడా అతనికి దూరంగా ఉంటే మంచిదనుకున్నాడు. ప్రకాశం రాజారావుకి తరచూ ఉత్తరాలు రాస్తూ ఉండేవాడు. కానీ రాజారావు జవాబు రాసేవాడు కాదు. ఒకరోజు హఠాత్తుగా ప్రకాశం దగ్గర నుంచి టెలిగ్రామ్ వచ్చింది, అర్జెంటుగా రాజారావుని రమ్మని. అసలు రాజారావు వెళ్ళాలనుకోలేదు. కానీ ప్రకాశం ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని కూడా టెలిగ్రామ్లో రాయటంతో కుతూహలం కలిగి వెళ్ళాడు. కానీ ఇల్లు తెలుసుకోవటం చాలా కష్టమైంది. తీరా ఇల్లు చేరేసరికి ఇంటికి తాళం పెట్టి ఉంది. ఇంటి పక్క వాళ్ళను అడిగాడు. హాస్పిటల్లో ఉన్నారని చెప్పారు. రాజారావు ఆశ్చర్యపోయాడు. కుతూహలం ఇంకా పెరిగింది. ఆటోలో సరాసరి హాస్పిటల్కి వెళ్ళాడు.
ప్రకాశం ఎక్కడున్నాడో తెలుసుకుని ఆ రూమ్కి వెళ్ళాడు. ప్రకాశం బెడ్ మీద స్పృహ లేకుండా ఉన్నాడు. అతని మంచం దగ్గర ఉన్న స్టూల్ మీద ఒక అమ్మాయి కూర్చొని కళ్ళు తుడుచుకుంటోంది. బూట్ల చప్పుడు విని తలెత్తి చూసింది. రాజారావు కనిపించాడు. అతడెవరో అర్థం కాక ప్రశ్నార్థకంగా చూడసాగింది. రాజారావు ఆ అమ్మాయి అందాన్ని చూసి ఆశ్చర్యంతో తలమునకలయ్యాడు. మీరు? ఆ అమ్మాయి అడుగుతుంది. నా పేరు రాజారావు. ఆ పేరు వినగానే ఆమెలోని సందేహాలన్నీ తొలగిపోయాయి. మీరా? రండి, కూర్చోండి. మీ గురించి వారెప్పుడూ చెప్తూ ఉంటారు. ఇన్నాళ్లకు మిమ్మల్ని చూడగలిగాను అంది. అప్పటికి స్పృహలోకి వచ్చాడు. వారు అంటోంది, ఈ అమ్మాయి ప్రకాశం భార్య. ప్రకాశం ఇంత అందమైన అమ్మాయిని చేసుకున్నాడా? అలా అని తెలిస్తే ఈమెను చూడటానికైనా తరచూ వచ్చేవాణ్ణే. మీరు తప్పక వస్తారని చెప్పారు. మిమ్మల్ని చూడగానే ఎంతో ధైర్యం వచ్చిందండి. వారం రోజుల నుంచి ఎంత నరకం అనుభవిస్తున్నానో. ఆ అమ్మాయి కళ్ళు నీటితో నిండిపోయాయి. అప్పటికి ప్రకాశాన్ని గురించి అడగలేదనే విషయాన్ని గుర్తొచ్చింది రాజారావుకి. ఏమైంది ప్రకాశానికి అని అడిగాడు. క్యాన్సర్. My God! చివరి వరకు తెలుసుకోలేకపోయాం. వ్యాధి ముదిరిపోయింది. ఆ అమ్మాయి నోట్లో కొంగు పెట్టుకొని ఏడుస్తోంది. బాధపడకండి. ఎలా ఓదార్చాలో రాజారావుకి తోచలేదు. గంట తర్వాత ప్రకాశం కళ్ళు విప్పాడు. పావని హీనస్వరంతో పిలిచాడు. పావని చప్పున కళ్ళు తుడుచుకొని అతని దగ్గరికి వెళ్ళింది. దాహం అన్నట్లు సూచించాడు. పావని గ్లూకోజ్ వాటర్ ఇచ్చింది. ఏవండి, రాజారావు గారు వచ్చారు అంది. ఆ మాట వినగానే ప్రకాశం కళ్ళల్లోకి వెలుగొచ్చింది. ఏరి? రాజారావు లేచి అతని దగ్గరకు వచ్చాడు. సార్, మీరొచ్చారా? ఆనందంగా రాజారావు చేతిని అందుకొని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. రాజారావుకి ఇబ్బందిగా ఉంది. అనుకోని పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో తెలియకుండా ఉంది అతనికి. ముఖ్యమైన విషయం అంటే ఏమిటో అనుకుని పరిగెట్టుకొచ్చాను. తీరా వచ్చాక ఈ పరిస్థితి ఎదురైంది. ఆ మర్నాడు ఉదయం ప్రకాశం మరణించాడు. మరణించే ముందు రాజారావుని దగ్గరికి పిలిచాడు. ఏదో చెప్పాలనుకున్నాడు. రాజారావు చెయ్యి తన చేతిలోకి తీసుకున్నాడు. పావనిని వేలు పెట్టి చూపాడు. రాజారావుకి విషయం అర్థమైంది. ప్రకాశం, నువ్వేం దిగులు పెట్టుకోకు, అంతా నేను చూసుకుంటాగా అన్నాడు. ఆ మాటతో ప్రకాశం ముఖం వెలిగిపోయింది. మరో నిమిషంలో అతని కళ్ళల్లో వెలుగు ఆరిపోయింది. శాశ్వతంగా అతని కళ్ళు మూసుకుపోయాయి. పావని ఆ శవం మీద పడి విలపించసాగింది. రాజారావుకి ఆమెను ఎలా ఓదార్చాలో తెలియక వెర్రివాడిలా నిలబడిపోయాడు. మూడో రోజున పావనితో అన్నాడు, ఏమండి, నేను ఇంక వెళ్దాం అనుకుంటున్నాను, మీరు కూడా నాతో బయలుదేరతారా?
పావని చప్పున సమాధానం చెప్పలేకపోయింది. ఆలోచించసాగింది. తను రాజారావుతో వెళ్ళక చేసేదేముంది? ఇక్కడ తనకెవ్వరూ లేరు. ఒంటరి స్త్రీని ఈ లోకం బ్రతకనీయదు. రాజారావు గురించి తరచూ తన భర్త చెప్తుండేవాడు. ఆయన చాలా మంచివాడని, మంచి హోదా గల ఉద్యోగం చేస్తున్నాడని, బాగా పలుకుబడి గలవాడని. తను ఆయన వెంట వెళితే ఏదో ఒక ఉద్యోగం సంపాదించుకొని స్వతంత్రంగా జీవించవచ్చు. ఇలా ఆలోచించుకొని, మీతో వస్తాను, ఎప్పుడు బయలుదేరుతారు అని అడిగింది. ఆ మాటతో రాజారావు ముఖం వికసించింది. అతడికి కావలసింది అదే. ఆ మర్నాడు పావని తన దూరపు బంధువు ఇంట్లో ఉంచిన కొడుకుని తెచ్చుకుంది. 3 ఏళ్ల బాబును చూసి రాజారావు ఆశ్చర్యపోయాడు. మీకు కొడుకు ఉన్నాడా? అవునండి, నేను హాస్పిటల్లో ఉన్నాను కదా, బాబు ఆరోగ్యం పాడవుతుందని మా దూరపు బంధువులింట్లో ఉంచాను. పావని బిడ్డ తల్లి అనగానే క్షణకాలం మనస్సు చివుక్కుమంది. కాని వెంటనే సర్దుకున్నాడు. మర్నాడు ఇంటి అద్దె పూర్తిగా ఇచ్చేశాడు. ఇంట్లో అమ్మడానికి కూడా పెద్ద విలువైన సామాన్లేమీ కనపడలేదు. ఈ గిన్నెలు సామాన్లు కొంతకాలం మా వాళ్ళింట్లో పెడతానండి అంది. సరే అన్నాడు రాజారావు. ఇక్కడ పనులన్నీ పూర్తి చేసుకుని మూడో రోజున ట్యాక్సీలో బయలుదేరారు. రాజారావు ఇంటి ముందు ట్యాక్సీ ఆగగానే రాజారావు దిగాడు. ఇదే మా ఇల్లు, దిగండి అన్నాడు. ఎదురుగా ఉన్న రెండంతస్తుల భవనాన్ని చూసి కొద్దిగా ఆశ్చర్యపడింది. గేటు తీసుకుని లోపలికి రాగానే నౌకర్లు ఎదురొచ్చారు. రంగయ్య, అమ్మగారి సూట్ కేసు లోపల పెట్టు అన్నాడు. పావని లోపలికొచ్చింది. ఈవిడ మా వంట ఆవిడ, ఇతడు మా పనికుర్రాడు రాజు పరిచయం చేసి పావనికి గెస్ట్ రూమ్ కేటాయించాడు. ఆ గది ఎంతో అందంగా ఉంది. గులాబీ రంగు పెయింట్ వేసిన గోడలు, మొజాయిక్ ఫ్లోరింగ్, పెద్ద కిటికీలు, సిల్క్ తెరలు, అటాచ్డ్ బాత్రూమ్. పావని తలుపేసుకొని బాబుకి స్నానం చేయించి తను తలారా స్నానం చేసింది. వంటావిడ పెట్టిన భోజనం తిని హాయిగా నిద్రపోయింది. పడుకొని లేచేసరికి 4 అయ్యింది. రాజు కాఫీ టిఫిన్ తెచ్చాడు. అవి తీసుకుంది. ముఖం కడుక్కొని హాల్లోకొచ్చింది. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఇంత పెద్ద ఇంట్లో నౌకర్లు తప్ప ఇంకెవరూ కనపడలేదే. రాజారావుకి భార్యాపిల్లలు లేరా? ఆయన వివాహం చేసుకోలేదా? ఎన్నో ప్రశ్నలు ఆమెలో తలెత్తాయి. కానీ ఎవరిని అడగాలో తెలియక ఊరుకుంది. హాల్లో నుండి బాబునెత్తుకుని వరండాలోకి వచ్చింది. తోటమాలి మొక్కలకి నీళ్లు పెడుతున్నాడు. బాబు ఆమె చేతుల్లో నుండి జారి వరండా మెట్లు దిగి తోటలోకి వెళ్ళాడు. తోటమాలి బాబునెత్తుకొని పావని దగ్గరికి వచ్చాడు. బాబు కాళ్లకు మట్టి అంటుకుంటుందండి అంటూ ఆమెకు అందించాడు. పావని ఒళ్ళో కూర్చోబెట్టుకొని బాబు కాళ్ళు చేతులు తుడవసాగింది. అమ్మా, బాబు చక్కగా ఉన్నాడు, ఏం పేరండి అని అడిగాడు తోటమాలి. అనిల్ కుమార్. బాగుందండి అని బాబుతో కబుర్లు చెప్పసాగాడు.
పావని ఇక ఆగలేకపోయింది. రాజారావు గారు పెళ్లి చేసుకోలేదా అని అడిగింది. అతడు తలెత్తి, మీకు తెలీదా అమ్మా, ఆ అమ్మగారికి పిచ్చండి, హాస్పిటల్లో ఉన్నారు. పావని మనస్సు చివుక్కుమంది. అయ్యో, అంత మంచి వ్యక్తికి ఎంత కష్టం వచ్చింది అనుకుంది. అయ్యగారికి ఒక పాప కూడా ఉందండి, అదేదో ఊళ్ళో చదువుకుంటున్నది. పావనికి రాజారావు మీద జాలి కలిగింది. అందరూ ఉండి కూడా ఎవ్వరూ లేని ఒంటరివాడిలా జీవిస్తున్నాడా? ఇంతలో కారు హారన్ వినిపించింది. అయ్యగారు వస్తున్నారండి. పావని చటుక్కున లేచి బాబుని తీసుకుని లోపలికి వెళ్ళింది. రాజారావు కారు దిగి సరాసరి పావని గది దగ్గరకు వచ్చాడు. రాజారావుని చూసి మంచం మీద కూర్చున్న పావని లేవబోయింది. కూర్చోండి, ఇక్కడ మీకంత సౌకర్యంగా ఉందా అని అడిగాడు. కళావిహీనంగా ఉన్న పావని ముఖాన్ని చూస్తూ ప్రకాశాన్ని గురించి ఆలోచిస్తూ మనస్సు పాడు చేసుకుంటున్నారా అన్నాడు. పావని తలొంచుకుంది, మాట్లాడలేదు. అది చూసి అయ్యో, అనవసరంగా నోరు జారాను, ఇంకేదైనా మాట్లాడితే బాగుండేదేమో అనుకుని పనుంది, మళ్ళీ వస్తాను అని లోపలికి వెళ్ళాడు. పావని అరచేతుల్లో ముఖం దాచుకుంది. రాజారావు వేసిన ప్రశ్న ఆమె మనస్సును విపరీతంగా కలవరపెట్టింది. ప్రకాశం చనిపోయి 10 రోజులయ్యింది. అయినా అతడు జ్ఞాపకం రాని క్షణం లేదు. మనస్సుని బలవంతంగానైనా ఆ జ్ఞాపకాల నుంచి మళ్లించుకోవాలని చూస్తుంది. కానీ సాధ్యం కావటం లేదు. ప్రకాశం చనిపోయే ముందు తన చేత ఒట్టు వేయించుకున్నాడు. పావని, నేను చనిపోయాక నువ్వు నన్నే తలుచుకుంటూ నా కోసం బెంగ పెట్టుకోకూడదు. నువ్వు నా కోసం ఏడుస్తూ కూర్చుంటే మన బాబు ఏమైపోతాడు? వాడి కోసమైనా నువ్వు దుఃఖాన్ని దిగమింగాలి. అలా నువ్వు నాకు మాట ఇవ్వాలి అన్నాడు. మాట ఇచ్చిందే కానీ ఆ జ్ఞాపకాల్ని మర్చిపోవటం సాధ్యం కావటం లేదు. ప్రకాశంతో కలిసి జీవించింది కొద్ది కాలమే అయినా కొన్ని జన్మలకు చాలినంత అనుభవాల్నిచ్చాడు. ఏంటో ఆలోచిస్తున్నారు? భోజనం చేద్దాం రండి, రాజారావు పిలిచాడు. ఆ మాటతో పావని ఉలిక్కిపడి చూసింది. రాజారావు గుమ్మం దగ్గర నిలబడి ఉన్నాడు. పావని వైపే గుచ్చి గుచ్చి చూస్తున్నాడు. పావనికి అతని చూపులు చాలా ఇబ్బందిని కలిగించాయి. రండి. పావని అటు తిరిగి కొంగుతో ముఖం తుడుచుకొని రాజారావు వెంట డైనింగ్ హాల్లోకి నడిచింది. ఇద్దరు కుర్చీల్లో కూర్చున్నారు. వంట ఆవిడ వడ్డించింది. పావని, మీరేమీ మొహమాట పడకండి, ఇది మీ సొంత ఇల్లులా భావించండి అన్నాడు రాజారావు. పావనికి అతని మాటలు ఏదోలా ధ్వనించాయి. ఏం సమాధానం చెప్పలేదు. రాజారావు మధ్య మధ్య తలెత్తి పావనినే చూడసాగాడు. చెంపకి చెయ్యి చేర్చుకొని మరో చేత్తో అన్నం కలుపుకుంటోంది. ఆ వేళ్ల యొక్క సున్నితత్వాన్ని, ఎర్రని పెదవుల్ని, నునుపైన చెక్కిళ్ళని చూస్తున్నాడు. పావని ఇలా ఎప్పుడు తనకెదురుగా కూర్చుని ఉంటే ఎంత బాగుండును. అయ్యా, ఏం వడ్డించమంటారు? వంట ఆమె మాటతో ఉలిక్కి పడ్డాడు.
ఏమొద్దు, అన్నం కలపసాగాడు. పావని లేచి చెయ్యి కడుక్కొని తన గదిలోకి వెళ్ళిపోయింది. మరో 2 రోజులు గడిచాయి. పగలు ఎలాగా గడుస్తున్నా రాత్రి మంచం మీద పడుకునేసరికి ప్రకాశం గుర్తుకొస్తున్నాడు. తను ప్రకాశం రాత్రుళ్ళు ఏవేవో కబుర్లు చెప్పుకుంటూ, ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ, ఒకరి కౌగిళ్లలో మరొకరు కరిగిపోతూ గడిపేవారు. గంటలు క్షణాళ్లా గడిచిపోయేవి. భళ్ళున తెల్లవారేది. నండూరి ఎంకిలా ఉదయిస్తున్న సూర్యుడిని, వెళ్ళిపోతున్న చంద్రుడిని తిట్టుకునేవారు. ఆ రోజులన్నీ తామరాకు మీద నీటి బిందువుల్లా జారిపోయాయి. గులాబీ ముళ్ళలాంటి కఠిన కంటకావృతమైన రోజులే మిగిలున్నాయి. కొడుకు కోసమైనా ఈ బాధల్ని భరించక తప్పదు. వీలైనంత త్వరలో ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. రాజారావు ఈ కొద్ది రోజుల్లోనే చాలా మారాడు. మడత నలగని బట్టలు, ఫారిన్ సెంటు, తలకి రంగు. నౌకర్లు కూడా రాజారావుని చూసి చాటుగా నవ్వుకోవటం గమనించింది. అమ్మగారు, ఈ మధ్య అయ్యగారు భోజనానికి ఇంటికి వస్తున్నారు. అంతేకాదండి, రాత్రిళ్ళు కూడా త్వరగా వస్తున్నారు. అయ్యగారిలో ఎంత మార్పు వస్తుందని మేమెప్పుడు అనుకోలేదు. పాపం, మా అమ్మగారుంటే ఎంత సంతోషించేవారో. నౌకర్లు అనే మాటల్లోని వ్యంగ్యం తనకు అర్థమవుతూనే ఉంది. ఈ ఇబ్బందికర వాతావరణం నుంచి త్వరగా వెళ్ళిపోవాలి. పావని గట్టి నిర్ణయం తీసుకుంది. నేను ఉద్యోగం చేయదలుచుకున్నాను. ఏదో ఒక ఉద్యోగం ఇప్పించగలరా? ఒక రాత్రివేళ భోజనం టైంలో పావని రాజారావుని అడిగింది. రాజారావు ఆశ్చర్యపోయాడు. నీకు ఉద్యోగమా? ఇక్కడేం తక్కువైందని? అతని ఏకవచన ప్రయోగానికి మనస్సులో మండిపోతున్నా అవసరం తనది కాబట్టి తమాయించుకుంది. ఇక్కడంతా బానే ఉందండి, కానీ ఎన్నాళ్ళని మీపై ఆధారపడి ఉండటం? రాజారావుకి వెంటనే సమాధానం స్ఫురించలేదు. క్షణం ఆగి అన్నాడు, నీలాంటి అందగత్తెలు ఉద్యోగాలు చేయకూడదు, ఎండవేడికి లేత పువ్వులా మాడిపోతారు అన్నాడు ఆమె ముఖంలోకి చూస్తూ. పావని ముఖం తిప్పుకుంది. తన పొగడ్తకు ఆమె సంతోషపడుతోందో కోపగించుకుంటోందో తెలియలేదు అతనికి. ఇంకొంచెం చొరవ తీసుకున్నాడు. పావని, నువ్వు ఈ ఇంట్లో నా కళ్ళ ఎదురుగా ఎప్పుడూ ఉండిపోవాలన్నదే నా కోరిక. పావని చటుక్కున లేచి అవతలకి వెళ్ళిపోయింది. రాజారావు బాధపడలేదు. ఆడవాళ్లు మొదట్లో ఇలాగే బెట్టు చేస్తారు. తన ఐశ్వర్యం, అందం పావనిని తప్పకుండా ఒప్పుకునేలా చేస్తాయనుకున్నాడు. ఆడవాళ్ళని ఆకర్షించాలంటే వాళ్ళ అందాన్ని పొగడాలి, లేదా ఏదైనా కానుకలు అర్పించుకోవాలి అని ఒక స్నేహితుడు సలహా ఇచ్చాడు. రాజారావు పావనిని తన వైపు తిప్పుకోవటానికి ఈ రెండు సూక్తులు అనుసరించాడు. ఒకరోజు, పావని నీకోసం తెచ్చాను అంటూ గోల్డ్ చైన్ ఉన్న రిస్ట్ వాచ్ ఆమెకు బహుకరించాడు. మీ అందమైన చెయ్యి బోసిగా ఉంటే ఏం బాలేదు, ఈ రిస్ట్ వాచ్ మీరు పెట్టుకుంటే వాచికే అందం వస్తుంది అని పొగిడి ఆమె వద్దంటున్నా బలవంతంగా ఇచ్చేసి వెళ్ళిపోయాడు. మరొక రోజు పావని కొడుక్కి ఒక ఖరీదైన డ్రెస్ పట్టుకొచ్చాడు. ఒకరోజు ఖరీదైన సిల్క్ చీర, మరో రోజు అజంతా పెయింటింగ్.
పావని ఈ కానుకల పరంపరను, పొగడ్తల వర్షాన్ని భరించలేకపోతోంది. ఈ పిచ్చి ముదిరిపోయి అతడు ఏ క్షణాన్నైనా తన మీద అత్యాచారం చేస్తాడేమోనని హడలిపోయింది. రాజారావు ఉద్యోగం ఇప్పించటం కళ్ళ. మరి ఎలా ఇక్కడి నుంచి బయటపడటం? ఆమె నిద్రాహారాలు మానేసి తీవ్రంగా ఆలోచిస్తున్న సమయంలో ఆమెను రక్షించడానికి విష్ణుమూర్తిలా వచ్చాడు గోవర్ధనరావు. అతడు విశాఖపట్నంలో ఒక పెద్ద కంపెనీలో ప్రకాశం ఒకప్పుడు సేల్స్ మేనేజర్గా పనిచేసేవాడు. రాజారావు ఇంట్లో పావనిని చూసి ఆశ్చర్యపోయాడు. మీరిక్కడున్నారా? ప్రకాశం గారు పోయారని తెలిసాక మీకోసం చాలా ఎంక్వైరీ చేశాను. ఎందుకండి? ప్రకాశం తాలూకు డబ్బుంది మీకు ఇవ్వాలని. అంతేకాదు, ప్రకాశం వల్లనే మా కంపెనీ సేల్స్ బాగా పెరిగాయి. అందుకు కృతజ్ఞతగా మీకు ఉద్యోగం ఇవ్వాలనుకున్నాం అన్నాడు ఆయన. పావనికి ఎగిరి గంతెయ్యాలనిపించింది. నిజంగా ఉద్యోగం ఇస్తారా? ఇంతకీ మీరేం చదువుకున్నారు? డిగ్రీ పాస్ అయ్యాను, టైప్ షార్ట్ హ్యాండ్ కూడా వచ్చు. అయితే ఇంకే, తప్పకుండా ఉద్యోగం వస్తుంది. ఇంతకీ రాజారావు మీకు బంధువులా? అవును అంది పొడిగా. మరింకా ఉద్యోగంతో పనేముంది అన్నాడాయన. ప్లీజ్ అవన్నీ అడక్కండి అంది అయిష్టంగా. గోవర్ధనరావు ఇంకేం మాట్లాడలేదు. అతడు ఆ ఇంట్లో 2 రోజులున్నాడు. రెండో రోజు అతను వెళ్ళిపోయే ముందు పావని తన ఉద్యోగం విషయం గుర్తు చేసింది. చూడమ్మా పావని, రాజారావు నేను మంచి వ్యాపార మిత్రులం. మేమే పని చేసినా స్వార్థంతోనే చేస్తాం. అతడు నిన్ను ఇంట్లో ఉంచాడంటే ఏదో కారణం ఉండి ఉంటుంది. నిన్ను నా దగ్గరకు రప్పించి ఉద్యోగం ఇచ్చానంటే అతనికి తప్పకుండా కోపం వస్తుంది. అయినా నీకు ఉద్యోగం ఇస్తాను, ఎందుకంటే ప్రకాశం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం అని చెప్పి వెళ్ళిపోయాడు. పావని గుండెల మీద కొండంత అండ బరువు దిగినట్లు అయిపోయింది. రాజారావు శ్రీరామచంద్రుడు కాడు. ఆడగాలి తగిలితే శరీరాన్ని మరిచే రసికుడు. పావని లాంటి సౌందర్యవతి తన ఎదురుగా ఉంటే భరించే శక్తి రోజురోజుకి అతనిలో తగ్గిపోసాగింది. పావనిని శాశ్వతంగా తన దాన్ని చేసుకోవాలి, లేదా ఒక్కసారి ఆమెను తనివితీరా అనుభవించాలి. మొదటిది సాధ్యం కాదని ఆమె చర్యల ద్వారా తెలుస్తోంది. ఇక రెండవదన్నా సాధించుకోవాలి. ఆ మర్నాడే తన ఆలోచనని ఆచరణలో పెట్టాడు. పనివాళ్లకు డబ్బులిచ్చి సినిమాకి పంపాడు. వాళ్ళు అయ్యగారి దాతృత్వానికి పొంగిపోతూ వెళ్ళిపోయారు. రాజారావు షాంపూతో తలస్నానం చేసి సిల్క్ లాల్చి పైజామా వేసుకున్నాడు. ఇంటిమేట్ సెంటు కోట పూసుకొని పావని గది దగ్గరకు వచ్చాడు.
పావని తలుపు దగ్గరికి వేసుకొని మంచం మీద పడుకుని నవల చదువుకుంటోంది. తలుపు తోసుకుని లోపలికొచ్చాడు రాజారావు. అతని వాలకం చూసి హడలిపోయింది పావని. రాజారావు లోపలికొచ్చి చనువుగా ఆమె మంచం మీద కూర్చున్నాడు. బాబు మరో చిన్న మంచం మీద నిద్రపోతున్నాడు. పావని, అలా నిలబడ్డావే, రా కూర్చో. పావని కంగారుని కప్పిపుచ్చుకొని నవ్వు తెచ్చుకుంటూ, పర్వాలేదులేండి, విషయం ఏంటో చెప్పండి అంది. విషయం చాలా ముఖ్యమైంది, నువ్వలా నిలబడితే చెప్పలేను, రా కూర్చో. చెయ్యి పట్టి మంచం మీద కూర్చోబెట్టాడు. పావని చిగురుటాకులా వణికిపోయింది. చెడు తలంపుతో చెంతకు చేరిన ఈ దుష్టుడి నుంచి తప్పించుకోవటం ఎలా? పావని, నీ అందాన్ని ఇలా వృధాపరచడం నాకేం నచ్చలేదు. నువ్వు అంటే మనిద్దరం ఒక్కటవుదాం అంటూ భుజం మీద చెయ్యి వేశాడు. ఇక అతని చేతుల్లో నుంచి తప్పించుకోవటం అసాధ్యమనుకుంది. ఎదురు తిరిగితే మరింత రెచ్చిపోవచ్చు. ఉపాయంతోనే తప్పించుకోవాలనుకుంది. లేని నవ్వు తెచ్చుకొని, నాకు పెళ్లి చేసుకోవాలనే ఉంది, కానీ మీ భార్య ఉంది కదా అంది. మొదటి వాక్యానికి ఎంత సంతోషించాడో రెండో వాక్యానికి అంత కోపగించుకున్నాడు. నా భార్య అది పిచ్చిది, దాన్నెప్పుడో తన్ని తగిలేశాగా, ఇక మనకేం అడ్డం లేదు అంటూ ఆమె భుజాల చుట్టూ చేతులు వేశాడు. ఇంతలో హాల్లో నుండి ఫోన్ మోగింది. రాజారావు విసుక్కున్నాడు. అయినా లేచి వెళ్ళలేదు. కానీ ఎదుటివారి సహనాన్ని పరీక్షిస్తున్న దానిలా ఫోన్ మోగుతూనే ఉంది. చివరకు రాజారావు విసుక్కుంటూ లేచి వెళ్ళి దాన్ని అందుకున్నాడు. అవతల వ్యక్తి మాటలు వింటూనే కంగారు పడిపోయాడు. రిసీవర్ పెట్టేసి తన బెడ్రూంలోకి పరిగెట్టాడు. 10 నిమిషాల్లో సూట్ వేసుకుని చేతిలో సూట్ కేసుతో దిగాడు. పావని, నేను అర్జెంటుగా బొంబాయి వెళ్తున్నా, 2 రోజుల్లో వస్తా అని వెళ్ళిపోయాడు. ఆ క్షణంలో పావని పొందిన ఆనందం వర్ణనాతీతం. 2 రోజుల తర్వాత రాత్రి 11 గంటల వేళ బాంబే నుంచి వచ్చాడు రాజారావు. ఆ 2 రోజులు పావనిని తలుచుకుంటూనే ఉండటంతో శరీరం బాగా వేడెక్కిపోయింది. టాక్సీ దిగడంతోనే తన గదిలోకి వెళ్ళి తయారయ్యి ఆ అర్ధరాత్రి వేళ పావని గదిలోకి వెళ్ళాడు. పావని అటువైపు తిరిగి పడుకొని ఉంది. రాజారావు బెడ్లైట్ తీసేసి ఆమె చెంతకు చేరాడు. ఏమాత్రం ఎదురు చెప్పకుండా అతనికి లొంగిపోయింది. త్రాగిన మైకంలో ఆ విషయం పట్టించుకోలేదు రాజారావు. తెల్లారి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ లేచిన రాజారావుకి ఎదురుగా కాఫీ కప్పుతో భార్య నీలిమా కనబడింది. పావనిని తలుచుకుంటూ ఆనందిస్తున్న రాజారావు తెల్లబోయాడు. నువ్వా? నువ్వెలా వచ్చావు? ఎలా ఏమిటి, కారులో వచ్చాను నిర్లక్ష్యంగా సమాధానమిచ్చింది.
అయితే రాత్రి నువ్వు పావని కంగారుగా తడబడిపోతున్నాడు. నీలిమ బిగ్గరగా నవ్వింది. పావని ఎప్పుడో వెళ్ళిపోయింది. చాలా రోజుల తర్వాత రాత్రి మనిద్దరం భార్యాభర్తలమయ్యాం అంటూ విలాసంగా చూసింది. రాజారావు కోపంతో వణికిపోయాడు. రాక్షసి నిన్ను అంటూ ఆమె మీదకు రాబోయాడు. నీలిమ అతని చేతిని పట్టి కుర్చీలో కూర్చోబెట్టింది. తగ్గండి సార్, నేను పిచ్చిదాన్నని ఊరంతా ప్రచారం చేస్తున్నారంట కదా. నేను తిరుగుబోతునని, మీరు శ్రీరామచంద్రుడినని వర్ణించుకుంటూ నా మీద నిందులేసి పుట్టింటికి పంపారు. కానీ మీ చరిత్ర అంతా మీరే రాత్రి చెప్పుకున్నారు. మీకెంతమంది ఆడవాళ్లతో సంబంధం ఉందో, వ్యాపారాల్లో ఎన్ని మోసాలు చేశారో రాత్రి మీ నోటితో మీరే చెప్పిందంతా ఈ టేప్లో రికార్డ్ చేశాను. అంటే ఇక మీ జుట్టు నా చేతిలో ఉందన్నమాట. జాగ్రత్తగా ఉండండి, నేను బయటికి వెళ్తున్నా, ఇంట్లోనే బుద్ధిగా కూర్చోండి అంటూ బయటికి నడిచింది. తనకింత మంచి ప్లాన్ చెప్పిన పావనికి మనసులోనే కృతజ్ఞతలు తెలియజేస్తూ వెళ్ళి కారులో కూర్చుంది. తన ప్లాన్ తలకిందులైనందుకు రాజారావు తల పట్టుకుని కూర్చుండిపోయాడు. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.